Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు ఎంతో రుచిగా ఉండే పులుసు కూర ఒకటి చేసి చూపిస్తాను. అదేమంటే ఊరిస్తున్నాను అనుకుంటున్నారా? చాలా బాగుంటది. ఊరించి ఊరించి చెప్పాను అనుకోండి, అదేంటో తెలిసాక అమ్మో ఈ కూర అని అనుకుంటారు. ఏం లేదులేండి, చెప్తున్నాను.
చెప్పేయమ్మా, నీకు చిన్నప్పటి నుంచి అలవాటేగా ఊరించి ఊరించి చెప్పడం.
ఊరించి ఊరించి చెప్పడం, ఊరించి ఊరించి తింటాం కూడా అలవాటే నాకు.
అందరు తినేసిందా కట్టి పెట్టుకుని అప్పుడు తింటదండి ఊరించి ఊరించి. ఇప్పుడు చూడండి ఎంత బాగా చెప్తుందో.
అదేనండి, chamadumpala pulusu చాలా రుచిగా ఉంటది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎలాగో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా కావాల్సింది చామదుంపలు. ఈ చామదుంపలు ఫ్రెష్ తీసుకోండి. ఫ్రెష్గా అంటే గట్టిగా ఉంటది, బాగా మట్టితో ఉంటాయి. ఇవి నిలవ ఉన్నాయి అనుకోండి, మట్టి అంతా రాలిపోయి ఉంటాయి. నేనేం చేశానంటే ఫ్రెష్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. వీటిని మనం కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. లేదు గిన్నెలో వేసారనుకోండి, గిన్నెలో వేసి ఉడికిస్తే 80% ఉడికితే చాలు. వీటిని ఇప్పుడు మనం ఉడికించుకుందాం. ఉడికిన చామదుంపల్ని తోలు తీసేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుందాం. చూడండి, ఈ సైజు అయితే సరిపోతుంది. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటాయి తినటానికి కూడా. ఇప్పుడు దీంతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ తాలింపు గింజలు, 1 ఎండుమిర్చి వేసి కొంచెం దోరగా వేగనిద్దాం. తాలింపు వేగిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టుకొని కొంచెం కరివేపాకు, ఈ రెండు వేసి వేగనిద్దాం. ఈ వేగిన వెంటనే మనకి పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలు అన్నమాట. ఉల్లిపాయ ఈ సైజు తీసుకున్నానండి, పచ్చిమిర్చి 5 పచ్చిమిర్చి చీలికలు. వీటిని దోరగా వేగనిద్దాం. ఉల్లిపాయ వేగిన వెంటనే టమాటా, సన్నగా తరిగిన టమాటా వేయండి. ఈ ఇంత సైజుదే, చిన్న సైజు టమాటా ఒక్కటి తీసుకున్నాను. ఈ టమాటా కూడా కొంచెం వేగనిద్దాం. ఈ విధంగా టమాటా వేగుతున్నప్పుడే మనం ఒక్క స్పూను ధనియాల పొడి, ఒక్క స్పూను జీలకర్ర పొడి, అర స్పూను ఆవు పిండి అండి, ఇది ఆవు పిండి వేసుకోండి. చిటికెడు మెంతి పిండి. ఇవన్నీ పచ్చి వేయించిన అవసరం లేదు. ఇంకొకసారి చూసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవు పొడి, మెంతి పొడి. వీటిని ఇందులో వేసి వేగనిద్దాం. ఈ పొళ్ళన్నీ ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు చామదుంపల ముక్కలు వేసుకుందాం. అందులో పసుపు ఒక అర స్పూన్ వేసుకోండి, ఎందుకంటే పులుసు కదా, కొంచెం పసుపు పట్టుద్ది. అందులోనే మీ రుచికి తగినంత కారం, ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి అమ్మా. ఉప్పు కొంచెం ఎక్కువే పట్టిద్ది పులుసు కాబట్టి. వీటిని బాగా కలబెట్టుకుందాం. ఈ విధంగా మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక్క నిమిషం ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు, ఇది నేను తయారు చేసి పెట్టుకుంటానండి ఇంట్లో. ప్యాకింగ్ చేసి నేను 4 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి చింతపండు గుజ్జు తయారు చేసి ప్యాక్ చేసి పెట్టేసుకుంటా. కొంత ఏమన్నా ఇట్లా బాక్స్లోకి తీసుకుంటానన్నమాట. అది 3 స్పూన్లు. మీరైతే నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని పులుసు పిండుకోండి. ఇంత తీసుకోండి, నిమ్మకాయ సైజు చాలు చింతపండు. ఇట్లా గుజ్జు పిండుకొని, అంటే గుజ్జు తయారు చేసుకొని ఉంచుకోవటం వల్ల మనకి పని బాగా సులభం అయిపోతుంది అనమాట. అందుకని నేను హడావుడి ఇదిలో చింతపండు గుజ్జు ఒకరోజు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా ఆరిన తర్వాత. ఈ చింతపండు గుజ్జు కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక్క అర్ధ గంట ఉడకనివ్వండి. ఎందుకంటే ఈ చింతపండు అన్నీ కూడా ఆ ముక్కలకి పట్టాలన్నమాట పులుపు. అందుకోసం ఒక అర్ధ గంట మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. చింతపండు పులుసు నేను ఉడికించుకొని ఇట్లా ప్యాక్లు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే చాలా నాళ్ళు నిల్వ ఉంటుంది. అయితే నాకు కావాలనుకోండి ఒక ప్యాకెట్ చేసి బాక్స్లో పోసుకొని వాడుకుంటాను.
నేను ఇంతకుముందు చింతపండు గుజ్జు ఎలా తయారు చేసుకోవాలనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడండి, లింక్ ఇస్తాను. నేను దీంతో పులిహోర కూడా కలుపుకుంటానండి. పని హడావుడి లేకుండా నాకు ఈజీగా అనిపిస్తుంది ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవటం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పులుసు 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా చిన్న సైజు ఉల్లిపాయలు, బేబీ ఉల్లిపాయ అంటారు చూసారా, సాంబార్కి వేసుకుంటాము సాంబార్లో, అలాంటి ఉల్లిపాయలు ఈ పులుసులో వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇలాగ వేసి కలబెట్టుకొని ఉడికించుకుందాం. తాలింపులు వేస్తేనండి ఉల్లిపాయలు మగ్గిపోతాయి. అట్లా కాకుండా ఇలా పులుసులో వేస్తే ఎక్కువ చెదరకుండా బాగా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఈ పులుసుకి ఈ విధంగా వేస్తేనే టేస్ట్. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకుందాం. అర్ధగంట కాగానే శనగపిండిని ఈ విధంగా ఇట్లా పలచగా చేసుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా పలచగా చేసుకొని ఇప్పుడు ఈ పులుసులో వేసుకుందాం. మీరు పొడిపిండి వేసారనుకోండి ఉండలు ఉండలుగా ఉంటుంది. అట్లా కాకుండా ఈ విధంగా వాటర్ వేసి పలచగా చేసుకొని ఇప్పుడు ఈ పులుసులో వేసుకుందాం. ఈ విధంగా కలిపి ఒక్క నిమిషం ఇట్లా సిమ్లో ఉంచుకోండి. ఉంచిన తర్వాత గ్యాస్ కట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మా మనవాడు చూడండి వాకరేసుకొని ఇల్లంతా తిరుగుతా ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడు, కానీ సరదాగా ఉంటదిలేండి. మా వంట చూస్తా అటు ఇటు తిరుగుతా వాడు ఆడుకుంటుంటే చాలా బాగుంటది. ఇదిగోండి chamadumpala pulusu రెడీ అయింది. తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి. అయితే ఇంకొక విషయం అండి, బుజ్జమ్మ ఊరించింది ఊరించింది అని అనుకోవద్దు, తిని చూస్తే కూడా అంత రుచిగా ఉంటది.
అవును బుజ్జమ్మాయి, నిజంగా ఫ్రెండ్స్ ఊరించి ఊరించి చెప్పినా కూడా మా చెల్లి చాలా రుచికరమైన వంటలు చాలా ఈజీగా చేసి చూపిస్తుంది. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.